ఇవన్నీ కార్ ఎక్కించుకుని ఎక్కడ ఆకుండా సిటీలో తిరుగుతూనే ఉన్నాడు నేను చెప్పినప్పుడే రండి చెప్పండి పాత సాత్ గారు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ రైడ్ క్యాన్సిల్ అయిందంట క్యాన్సిల్ అయిందా సార్ రైడ్ క్యాన్సిల్ అయింది వెంటనే ఇంటికి వచ్చేయండి

సార్ నా డబ్బు సేఫేగా అంతా సేఫే సార్ వెంటనే వెంటనే ఇంటికి వచ్చండి అలాగే సార్

నమ్మమ్మా నేను ఎదురు కట్ట లేనమ్మా మారిపోయినమ్మా అమ్మా ప్లీజ్ అమ్మ ఇంటికి వెళ్తాం పోదమ్మా అమ్మ మారిపోయిన చెప్తే నమ్మంట్రా రానంద్రా ఎందుకు అమ్మ ఎందుకు రానందో తెలుసా తెలియట్లేదు అమ్మకి ఫ్రెండ్స్ బాగా ఎక్కువైపోయారు రా స్కూల్లో పిల్లలకి ఫ్రెండ్స్ బాగా ఎక్కువైపోయి ఆడుకుంటూ ఆడుకుంటూ రావుని మారం చేస్తారు చూడ సేమ్ టు సేమ్ అదే వీళ్ళందరిని ఇక్కడ నుంచి బయటకు పంపించేస్తే అమ్మ మంతో పాటు బయటకి పంపించేటప్పుడు తప్పదురా వాళ్ళని పంపించేస్తే సార్ మీరు సూపర్ సార్ సూపర్ ఎక్స్ప్రెషన్ మార్చు నిజాంగా సూపర్ సార్ కన్న తల్లిదండ్రుల్ని ఆశ్రమంలో వదిలేసి పెళ్లం పిల్లలతో షికారులకి సినిమాలకి క్లబ్బులకి పబ్బులకి తిరిగిన కొడుకుల్ని ఏరి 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 కొళ్ళ పడుచుకుంటూ తీసుకుంటారు అంటే గవర్నమెంట్ మీద అయితే మేము ఎస్టౌన్స్మెంట్ చేసేస్తా అంత తప్ప మేమేం చేసాం సార్ మేము ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే చేతిలో నిమ్మకాయలు పెడతారేంటి మీరు అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్ కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవాల్సిన తల్లిదండ్రుల ఆశ్రమంలో వదిలేయటం తప్పు కదరా అదా బలెవరే అందరూ తప్పే ఉందండి నెలలో పదివేలు ఇస్తాం అవసరం అయితే ఇంకో ఎదురు పడేస్తాం ప్రతి పందకి బట్టలు ఎడతాం ఫోన్ చేస్తాం మా అమ్మ నేంత వరకు కష్టపెట్టలేదు తెలుసా మేము అదిరా వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి తల్లిదండ్రులు ఇళ్లలో కాకుండా ఆశ్రమాల్లో పెడితేనే బెటర్ అంట సార్ మీకు క్లారిటీ ఇచ్చాం మాకు కూడా క్లారిటీ ఇవ్వండి చేతులకి ఆయిలెన్ కిట్టిరు మీరందరూ తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నందుకు మీ అందరికి చిన్న ఎంటర్టైన్మెంట్ ఇద్దాం అలా కలిసిపోయింది సార్ మాతో ఫ్రెండ్లీగా ఉండండి ఇప్పుడు మనం ఒక ఆట ఆడబోతున్నాం ఆ ఆట పేరు అమ్మా నాన్న ఓ నిమ్మకాయ ఆటో ఇంకా ఇప్పుడు మీ యొక్క చేతుల్లో ఉన్న నిమ్మకాయలు తలకాయలు పెట్టుకోండి గట్టిగా మీ కళ్ళు మూసుకోండి మెల్లగా మీ మీ కళ్ళు తెరవండి కాల్ చేస్తా ఈ ఆటకు స్పెషాలిటీ ఉంది మినిస్టర్ గారు కన్ను పట్టుకోవడం మినిస్టర్ నేను ఈ ఆట ఆడలేకపోతున్నాను మినిస్టర్ నన్ను హెల్మెట్ చేయండి మినిస్టర్ ఏరా ప్రాణాల మీదకి వచ్చేసరికి అమ్మ అబ్బా అన్నారు గాని పెళ్ళం పిల్లలు అన్నారా ఏమన్నారా మా అమ్మని కష్టపెట్టలేదు చెప్పాను సార్ బుద్ధుడైనా ఏసైనా అమ్మని కష్టపెట్టకుండా పుట్టలేదురా ఎతవా ఇక నుంచి మీ ఇళ్లలో మాస్టర్ బెడ్రూమ్స్ కాదు మదర్స్ బెడ్రూమ్ ఫాదర్స్ బెడ్రూమ్ ఉండాలి దీని బట్టి మీకే అర్థమైందిరా అమ్మను మించిన దైవమున్నదా ఆత్మను మించిన రావాలి రావాలి చూడమో అందరూ ఎంత ఆనందంగా వెళ్ళిపోతున్నారు రామ మనకు ఇంటికి వెళ్ళిపోతాం పదా వస్తావా రావా రమ్మంటుంటే రామ్ అమ్మ నేను తప్పు చేయనమ్మా తప్పు చేస్తే నేను ఇష్టం శిక్ష అయ్యమ్మా ప్లీజ్ అమ్మా నువ్వు ఇంటికి రావాలమ్మా నువ్వు నాకు కావాలమ్మా అమ్మా ప్లీజ్ అమ్మాయ్ రే తొందరగా అమ్మ రూమ్ రెడీ చేయండి వెనక్కి తీసుకో అమ్మా నేను తీసుకొచ్చిన బాధ పెట్టాను సంతోషంగా ఉంటాను కమ్మా నీలో ఇంత మార్పు వస్తుంది అనుకోలేదురా ఇది చాలా రాయి జీవితానికి ఏంటమ్మా దీనికే ఇంకా నేను చేసింది నువ్వు చూడాల్సింది ఎన్నో ఉన్నాయి నాన్నగా రాశారు నా పెళ్లి మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళకి పెళ్ళి కూడా నువ్వే చేయాలి కదా ఎలా కాజా మాట్లాడమే ఇవన్నీ నీ కోరికలా అమ్మ ఇతను ఎవరు నా చిన్ననాటి స్నేహితుడమ్మా చిన్ననాటి స్నేహితుడా ఒరే కాజా చాలా పనులు ఉన్నాయా పద పద అమ్మా నువ్వు రెస్ట్ తీసుకోమా ఒరే అమ్మ లవ్ తీసుకెళ్ళండి షెడ్యూల్ ప్రకారం మనకి ఏం పని లేవు సార్ మాకు తెలుస్తూ ఉన్నాడు హైదరాబాద్ లో ప్రతి కల్లి ప్రతి ఇల్లు వెతికి ఎక్కడ ఉన్నా పట్టాలి ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అది శ్వేతతో ఏంట్రా ఆలోచిస్తున్నావు ఆడు విజిలెన్స్ హెలికాప్టర్ ఎట్లా వచ్చినా చాలా హ్యాపీగా ఉంది ఏంటి గంట అక్కడ సెక్యూరిటీని మేనేజ్ చేయలేక దోల తీరిపోయింది గంట లేచే గంట లేచు ఎవడో చెప్పిన మాటలు నమ్మి లేక ఈ కల్లీలన్నీ తిరగడం ఏదన్నా వాడిక్కడ ఉండడానికి వాడికి బ్రేక్లు కొడుతుండేమో క్లచ్ ప్రాబ్లం అయింది రోడ్ బాగా ఉందిగా ఎందుకు బ్రేక్స్ వేస్తున్నావు ఇంత రిస్క్ తీసుకున్న బైక్ మీద వచ్చింది ఎందుకు ఎందుకు